జూన్ 1 తారీఖు నుంచి జూన్ 7వ తారీఖు వరకు మనం కన్యారాశి వారి యొక్క వార ఫలాలు తెలుసుకుందాం. ఇక ఈ వారంలో గ్రహగతుల ఆధారంగా చూసుకున్నట్లయితే కన్యారాశి వారికి ద్వితీయంలో చంద్రుడి యొక్క సంచారం, షష్టమ రాహు సంచారం, సప్తమ శనైశ్వరుడు, అష్టమ శుక్రుడు, భాగ్యస్థిత రవి, దశమ బుధగురుల యొక్క సంచారం, ద్వాదశంలో కుజకేతుల యొక్క సంచారం. కన్యారాశి వారికి ఈ వారంలో చక్కటి శుభ ఫలితాలు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ద్వితీయ చంద్రుడి యొక్క సంచారం, షష్టమ రాహు యొక్క సంచారం చేసే ప్రతి పనిలో కొంత అలసత్వం, ఆలస్యం, ఒత్తిడి భారం ఉన్నప్పటికీ కూడా మీ శ్రమకు మీ కష్టానికి మంచి ఫలితాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఇక సప్తమ శనైశ్వరుడి యొక్క సంచారం వల్ల కుటుంబ మూలకమైనటువంటి అనిశ్చిత, అంటే భార్యా మూలకమైన ఖర్చు కానీ మీ జీవిత భాగస్వామి కుటుంబ రీత్యా కొంత అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి అవకాశాలు ఉంటాయి. అందుకని ఈ వారంలో వారం ప్రారంభం నుంచి కూడా ముఖ్యంగా వారాంతంలో మీరు తీసుకోబోయేటువంటి నిర్ణయాలు కుటుంబపరమైనటువంటి విషయాల్లో ఆచి చూచి అడిగేయటం అనేది కన్యారాశి వారికి చెప్పదగ్గ సూచన. అంటే సప్తమ శనైశ్వరుడు సంచారం వల్ల ముఖ్యంగా కన్యారాశి వారికి ఖర్చు స్థానం పెరగటం, అన్నిటికీ ఆర్థికపరమైనటువంటి పరిపుష్టి పెరిగిందనుకోండి, మనోధైర్యంతో ముందుకెళ్తారు. కాబట్టి ఈ వారంలో మీ శ్రమకు మీ కష్టానికి మంచి ఫలితాలు కలుగుతాయి. ఉద్యోగస్తులకు ప్రోత్సాహకరంగా ఉంది. ఉద్యోగ బదిలీల విషయాల్లో మీరు ఇప్పుడు నిర్ణయం తీసుకోకపోవటమే ఈ వారంలో మీకు చెప్పదగ్గ సూచన. మనోధైర్యంతో ఉద్యోగ విషయాల్లో ప్రోత్సాహకరంగా ముందుకెళ్తారు. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి ఈ వారంలో శుభవార్తలు వినేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకున్నారు. ద్వితీయ చంద్రుడు అష్టమ శుక్రుని యొక్క సంచారం వల్ల ముఖ్యంగా స్త్రీలలో కొంత అనారోగ్య సూచనలు పెరగకుండా జాగ్రత్తలు పాటించండి. ప్రయాణాలు, ఆహార విహారాల విషయాల్లో అంటే ఆహార నియమాలు పాటించడం, కొన్ని పడని ఫుడ్ వల్ల కూడా మరి అనారోగ్య సంబంధితమైన సూచనలు పెరగకుండా జాగ్రత్తలు పాటించడం స్త్రీలకు కన్యారాశి వారికి జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. భాగ్యస్థిత రవి దశమ బుధగురుల యొక్క సంచారం వల్ల వృత్తి వ్యాపారాల పట్ల సానుకూల పరిస్థితులు ఉన్నాయి. గతం కన్నా మెరుగైన ఫలితాలు సాధించుకుంటారు. మనోధైర్యంతో ముందుకెళ్లేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. సంతానార్థులకు శుభవార్తలు వింటారు. కుటుంబ విషయాల్లో శుభ కార్యక్రమాలు చేసుకునే అవకాశం గోచరిస్తూ ఉంది. దశమ బుధుడి సంచారం వల్ల గృహ నిర్మాణాలు, ఆగిపోయినటువంటి పనులను శ్రద్ధగా ముందుకు తీసుకెళ్ళటం, ధన రుణ సంబంధితమైనటువంటి సమస్యల విషయాల్లో కొన్ని నిర్ణయాలు మీ మనసుకు సంతృప్తిని కలిగించేటువంటి అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ఆరోగ్య విషయాల పట్ల సానుకూల పరిస్థితులు కలుగుతాయి. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేస్తారు. పుణ్యక్షేత్ర దర్శనాలు, దైవిక కార్యాచరణ వల్ల కన్యారాశి వారికి ఈ వారంలో చక్కటి శుభ ఫలితాలు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక కన్యారాశి వారు ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా షష్టమ రాహు, సప్తమ శనైశ్వరుడు యొక్క సంచారం. మరి శనైశ్వరుడు సప్తమ స్థితిలో ఉండటం, ప్రతి మంగళవారం శనివారం శ్రీ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన అత్యంత శుభయుక్తమైన ఫలితాలు ఇస్తుంది. మరి ఇంట గెలిచి రచ్చగలవమని శాస్త్రం. అలాగే కుటుంబంలో కొంత అనిశ్చిత, అనారోగ్యం, ఖర్చు స్థానం, ఈతి బాధలు ఎక్కువగా ఉండేటప్పుడు మనం ఏ వ్యవహారాన్ని సక్రమంగా చేయలేము. కాబట్టి కన్యారాశి వారు ముఖ్యంగా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన వల్ల మనోధైర్యం పెరుగుతుంది, ప్రతి పనిలో విజయం సాధించుకుంటారు, ఆర్థిక పరమైనటువంటి బలం పెరుగుతుంది, అన్యోన్య దాంపత్య విషయాల్లో వచ్చే అనిశ్చిత వాతావరణం అంతా తొలగిపోయేటువంటి వారంగా కన్యారాశి వారికి మనం చెప్పుకోవచ్చు. అందుకనే శనివారం రోజు విశేషంగా ఆంజనేయ స్వామి వారికి ప్రదక్షిణాలు, సింధూరం చేత తమలపాకుల చేత అర్చన చేసుకోవటం, అలాగే మంగళవారం రోజు కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క ఆరాధన, హనుమాన్ చాలీసా లాంటి స్తోత్రాలు చదువుకోవటం. విద్యార్థులు కూడా మేధాశక్తి, మనోధైర్యంతో ముందుకెళ్తారు. ప్రతి విషయంలో విజయం సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి కూడా ఈ వారంలో చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు మనం చెప్పుకోవచ్చు.